కాలీఫ్లవర్ Egg Bhurjiకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగగానే ఉల్లిపాయలు వేసుకొని ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకొని, మిగిలిన ఉల్లిపాయ ముక్కల్లో కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసి, కాలీఫ్లవర్ బాయిల్ అవటానికి కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ బాయిల్ అవ్వగానే కారం ధనియా పౌడర్ వేసి కలుపుకొని రెండు ఎగ్స్ కొట్టేసి ముక్కలకి ఈ ఎగ్ కోటింగ్ బాగా పట్టేటట్టు తిప్పుకోవాలి. ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో రుచికరమైన మన కాలీఫ్లవర్ Egg Bhurji ready.